ఏం ప్రాబ్లం కదా ఎక్కువన్నావు డాక్టర్ ఏం కాదు అన్నీ బాగా అవుతాయి నార్మల్గా ఉంటావు నేను డాక్టర్ కల్లీ చెప్పాను అందరూ జాగ్రత్తలు చూసుకున్నా నిన్ను బాగానే చూస్తున్నారా జరిగింది దురదృష్టంగా ధైర్యంగా ఉంది ధైర్యం అవసరం అది ఏం ప్రమాదమే లేదు కమిషన్ ఇవన్నీ ఏం చేయాలి చేస్తారు బాగా ఎవరు నేను సమిష్ చేస్తాను అన్నైనా ఇంకొచ్చు సరేనా ఉన్నా మీకు కావాల్సింది దాన్ని నేను గేపిస్తాను ఎంతైనా ఖర్చు పెడతాం ఏం భయపడతాం ఏం కాదు బాగున్నావు నీ ధైర్య పెట్టుకో నువ్వు ఒకేసారి ఆలోచించి నువ్వు రికవర్ అవుతున్నావు అంతే రోజులు అంతే మళ్ళా మామూలు అయి బయట ఏమి మళ్ళా పనిచేస్తుంటాం చెప్పి ధైర్యం కాదు ధైర్యంగా ఉండవు మీకు ఏం అన్నీ చేస్తా చేసి మళ్ళా చేస్తున్నారు ధైర్యంగా అదే ఎంత ఖర్చుగా పెడతాం ధైర్యంగా ఉండేం కాదు ಮುಂದೈರ್ಯಕರ ಧೈರ್ಯಪಡ ಒಂದು ಜಗ ಅಲ್ಪ ಜುರದೃಷ್ಟು ದಿನ ಮೇಲೆ ಉತ್ತರವಂತ